Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్య అయితే రాజ్ ఏ తప్పు చేయలేదని, దీన్నంతటికీ కారణం వాళ్ళ మావయ్య గారే అన్న నిజం తెలుసుకుని ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. తనకి ఎంతో ఇష్టమైన కృష్ణుడి దగ్గరికి వెళ్ళి తన బాధని విలపించుకుంటుంది. కన్నయ్య, నువ్వు ఏ నాటకం ఆడుతున్నావో నాకు అస్సలు అర్థం కావట్లేదు. మావయ్య గారేంటి తప్పు చేయడమేంటి, పైగా ఆ తప్పుని నా భర్త మోయడమేంటి? అసలు అసలు ఈ కథని ఎటువైపు మలుపు తిప్పుతున్నావు? ఎందుకు ఎందుకు నన్ను ఇలా అగాధంలోకి తోసేశావు అని చెప్పి ఇక కావ్య అయితే కృష్ణుడి దగ్గర చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంతలో కావ్య మాటలని దొంగచాటుగా అనామిక అయితే వింటుంది. ఇదేంటి, ఏం మాట్లాడుతుంది కావ్యక్క? కావ్యకేంటి బిడ్డ గురించి అలాగే ఏంటేంటో మాట్లాడుతుంది అని చెప్పి ఇక అనామిక తొంగి తొంగి చూస్తుంది. ఇంతలో అనామికని చూసిన రుద్రాణి అయితే ఏంటి ఈ అనామిక ఇక్కడేం చేస్తుంది అని చెప్పి రుద్రాణి అక్కడికి వచ్చేసరికి ఇక అనామిక అయితే కావ్య మాటల్ని వింటుంది. రుద్రాణి అనామిక భుజం మీద చెయ్యి వేసేసరికి ఒక్కసారిగా ఉలిక్కిపడి గట్టిగా అరుస్తుంది. ఇక వెంటనే రుద్రాణి ష్ ష్ ఎందుకలా అరుస్తున్నావు, నేనే నేనే అని చెప్పి రుద్రాణి సైగలు చేస్తుంటుంది. ఇక అనామిక రుద్రాణి అయితే ఇంకా కావ్య మాటల్ని దొంగచాటుగా విన్న మాటలని అనామిక రుద్రానికి చెబుతుంటుంది. ఇంతలో అనామిక మాట విన్న కావ్య ఇక అక్కడి నుంచి వెంటనే బయటికి వస్తుంది. ఇక హడావుడిగా అక్కడి నుంచి పరుగు పరుగున పక్కనే ఉన్న రూమ్లో దాక్కుంటారు అనామిక అలాగే రుద్రాణి. వాళ్ళిద్దరినీ కావ్య ఆల్రెడీ చూసేస్తుంది, కానీ చూడనట్టుగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అనామిక అయితే రుద్రాణితో, ఆంటీ నేను ఇప్పుడే విన్నాను, బావగారు తీసుకొచ్చిన బిడ్డకి తండ్రి బావగారు కాదంట, పెద్ద మావయ్య గారంట. కావ్య దేవుడి దగ్గర చెప్పకుండుంటే విన్నాను అని చెప్పి ఇక కావ్య మాటల్ని అనామిక రుద్రానికి చెబుతూ ఉంటే రుద్రాణి అవును ఆ విషయం నాకు ఎప్పుడో తెలుసు అని రుద్రాణి అనామికకి షాకిస్తుంది. అనామిక ఒక్కసారిగా నోరు వెళ్ళబెట్టి, ఏం మాట్లాడుతున్నారా ఆంటీ, బిడ్డకి తండ్రి పెద్ద మావయ్య గారిని ఆల్రెడీ మీకు తెలుసా? మరి మరి ఇన్ని రోజులు ఎందుకని నిజాన్ని మీరు కూడా బయట పెట్టలేదు అని అంటుంటే, అసలు నా ప్లాన్ అది కాదు కదా, ఈ దుగ్గిరాల పరువు తీయడమే నా ప్లాన్, కానీ అంతా రివర్స్లో జరిగింది. ఆ బిడ్డని రాజ్ తీసుకొచ్చి తనే తండ్రినని అందరికీ చెప్పి నమ్మించాడు అని చెప్పి ఇక రుద్రాణి మాట్లాడుతుంది. ఒక్కసారిగా కావ్య రుద్రాణి అనామిక మాటలు విని, ఏంటి ఇదంతా రుద్రాణి ఆడుతున్న నాటకమా? అంటే మావయ్య గారు కూడా ఏ తప్పు చెయ్యలేదు, ఆ బిడ్డకి మావయ్య గారు తండ్రి కానే కాదు. అసలు ఆ రోజు ఏం జరిగిందో తెలుసుకోవాలి. అసలు ఒక్క రోజులో మావయ్య గారికి ఆ మాయాకి మధ్యలో అంత ప్రేమ ఎలా రియాక్ట్ వచ్చేస్తుంది? ఇదంతా ఈ రుద్రాని ఆడిన నాటకమని నాకు అర్థమైంది అని చెప్పి ఇక కావ్య అనుకుంటుంది. ఇంతలో ఉదయాన్నే అపర్ణాదేవి అయితే రాజ్ని ఇంటి నుంచి వెళ్ళడానికి ఇంకా ఒక్కరోజు మాత్రమే గడువుందని గుర్తు చేస్తూ ఉంటుంది. రాజ్ కూడా అపర్ణతో, మమ్మీ నాకు కూడా గుర్తుంది మమ్మీ, ఇంటి నుంచి నేను వెళ్ళిపోతానని చెప్పాను కదా, నేను వెళ్ళిపోతేనే మీరందరూ సంతోషంగా ఉంటారు, అలాగే ఈ కుటుంబ గౌరవ మర్యాదలు మర్యాదలకి ఏ భంగం కలగదు అంటే ఈ ఇంట్లో నేను ఎందుకు ఉంటాను, వెళ్ళిపోతాను అని చెప్పి రాజ్ మాట్లాడుతుంటే రాజ్ మాటలకి కావ్య అత్తయ్య ఒక్కసారి అని అంటుంటే, చూడు నేను ఆల్రెడీ నిర్ణయం తీసేసుకున్నా, దాని గురించి ఎవ్వరూ మాట్లాడడానికి లేదని ఆ రోజే శాసించాను, మళ్ళీ ఇప్పుడు నన్ను ఆలోచించమని చెప్పద్దు. నీకు నీ భర్తతో కలిసి ఉండాలి అనుకుంటే నువ్వు కూడా నీ భర్తతో కలిసి నిరభ్యంతరంగా వెళ్ళిపోవచ్చు అని ఇక అపర్ణ మాట్లాడడంతో కావ్య వెళ్తాను, ఖచ్చితంగా వెళ్తాను, అయినా అగ్ని సాక్షిగా నా మెడలో తాళి కట్టి మా ఇద్దరికీ దేవుడు వేసిన ఆ బ్రహ్మముడిని ఎన్నటికీ ఎన్నటికీ విడవలేను. ఆయన వెంటే నేను కూడా, ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికే నేను కూడా. ఆయన ఈ ఇంట్లో లేనప్పుడు ఈ ఇంట్లో నాకెందుకు నాకెందుకు ఏ బంధం అని చెప్పి కావ్య అయితే ఇక రాజ్తో శాశ్వతంగా తను కూడా వెళ్ళిపోతానని చెప్పడంతో రుద్రాణి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి, ఇక్కడ నేను అనుకున్నది తారుమారవుతుంది, లేదు వీల్లేదు, ఇది ఇలా జరగకూడదు, అసలు ఈ విషయాన్ని ఇప్పుడే ఇప్పుడే మాయాతో మాట్లాడాలి అని చెప్పి రుద్రాణి హడావుడిగా ఇక లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇంతలో కావ్య రుద్రాణి హడావుడిని చూసి దొంగచాటుగా రుద్రాణి మాటలు వినడానికి ప్రయత్నిస్తుంది. ఇక రుద్రాణి అయితే, మాయా నువ్వు ఇక్కడికి రావాల్సిన టైం వచ్చేసింది అని చెప్పడంతో అట్నుంచి మాయా, ఏం మాట్లాడుతున్నారు మేడం, ఇప్పుడు నేను అక్కడికి వస్తే అంతా మనం అనుకున్నట్టు ఏమీ జరగదు, ముందుగా బిడ్డని రాజ్ ఆ ఇంటి వారసుడిగా పరిచయం చేస్తా అన్నాడు, తర్వాత నిదానంగా నన్ను కూడా తీసుకెళ్తా అన్నాడు. ఇప్పుడు నేనొచ్చి గొడవ చేస్తే రాజ్ నన్ను ఊరుకుంటాడా? అసలు నేనెవరో తెలియదన్నట్టుగా వాళ్ళందరూ మాట్లాడితే నా పరిస్థితి ఏంటి అని అంటుంటే, ఏయ్ పిచ్చిదానిలాగా మాట్లాడకు, నువ్వు ఇక్కడికి రావడం అంటే నువ్వు రావడం కాదు, రాజ్కి ఫోన్ చెయ్యి, అసలు నా బిడ్డ దుగ్గిరాల వారింటి వారసుడిగా ఆ కుటుంబంలో పెరగాలి అనుకుంటే నువ్వు ఆ బిడ్డని తీసుకుని బయటికి వచ్చేస్తే నేను చూస్తూ ఎందుకు ఊరుకుంటాను? నా బిడ్డకి తండ్రి కావాలి, అలాగే తల్లిగా నేనుండాలి అని నేను అనుకున్నానని చెప్పి నువ్వు అక్కడికొచ్చి గొడవ చెయ్యి, రాజ్ని పిలువు అని చెప్పి ఇక రుద్రాణి అయితే మాయకి లేనిపోని మాటలన్నీ చెప్పి రెచ్చగొడుతుంది. ఇక మాయ అయితే రాజ్కి ఫోన్ చేస్తుంది. రాజ్ ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి నీకు ఏం కావాలో అది చేస్తా అన్నా కదా, నువ్విలా పదే పదే ఫోన్ చేసి నన్ను ఇబ్బంది పెడుతుంటే నాకది చాలా కష్టంగా ఉంటుంది అని చెప్పి ఇక రాజ్ మాట్లాడుతుంటే, చూడు ఇప్పుడు నువ్వు నిన్ను కలవాలి, అలాగే నా బిడ్డని కూడా చూడాలి అని చెప్పడంతో ఇక రాజ్ సరే ఇప్పుడే బాబుని తీసుకుని వస్తాను అని చెప్పి రాజ్ బయలుదేరుతుంటే ఇంతలో కావ్య రాజ్ వెంటే ఫాలో అవుతూ ఉంటాడు. ఇక రాజ్ ఒక దగ్గర బాబునెత్తుకుని ఆగడంతో అక్కడికి మాయ అయితే వస్తుంది. మాయ బిడ్డని చూసి చాలా ఎమోషనల్గా ఎత్తుకుంటుంది. ఆ తర్వాత ఏంటి నా బిడ్డతో ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నావంట అని అనడంతో, అది నీకెలా తెలుసు అని అడగడంతో, నాకు అన్నీ తెలుస్తాయి, నా బిడ్డకి ఏం జరిగినా ఊరుకోను, అలాగే నా బిడ్డ దుగ్గిరాల వారింటి వారసుడిగా పెరగాలని నేను అనుకున్నాను, కానీ నువ్వు ఒక అనామకుళ్లాగా ఇంట్లో నుంచి బయటికి వచ్చేస్తే, నీతో నా బిడ్డ వస్తే నా బిడ్డ నా బిడ్డ దుగ్గిరాల వారింటి వారసుడిగా ఎందుకుంటాడు? ఒక అనాథలాగా పెరగవలసి వస్తుంది. చూడు, నా బిడ్డకి తండ్రి ప్రేమ కావాలి, దుగ్గిరాల వారింటి వారసత్వం కావాలి, అలాగే ఆ ఆస్తిపాస్తులకి వారసుడవ్వాలి, నేను ఆ ఇంటి కోడలిగా కావాలి అని చెప్పి ఇక మాయా మాట్లాడుతుంటే, అసలు అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? ఇప్పటికే ఇంట్లో చాలా పెద్ద గొడవలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఈ బిడ్డకి తండ్రి డాడీ అన్న నిజం చెప్తే తర్వాత ఇంట్లో పరిస్థితి వేరేలా ఉంటుంది. ఇక డాడీ ప్రాణాలు వదిలిపెట్టడానికి కూడా వెనకాడరు. అసలు నీకొక్కసారి చెప్తే అర్థం కాదా? నేను ఆ కుటుంబంలో వారసుణ్ణి, నా బిడ్డ వారసుడే అవుతాడు కదా, వీణ్ణి నా కొడుగ్గా పరిచయం చేశాను, ఇంకేంటి అని అంటుంటే, చూడు నాకు నీ కొడుకు అన్న పేరు అవసరం లేదు, నేను ఎవరితో అయితే ఆ బిడ్డని కన్నానో ఆయనే ఈ బిడ్డకి తండ్రిని, నాకు ఆ ఇంటి కోడలి హోదా ఇది ఇది నాకు కావలసింది, ఇదంతా కాదు. నువ్వు ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోతే నా బిడ్డ మళ్ళీ అనాథే అవుతాడు కదా, దానికి నేను ఒప్పుకోను అని చెప్పి ఇక మాయా మాట్లాడుతూ ఉంటే ఇంతలో అక్కడికి కావ్య ఎంటర్ అవుతుంది. కావ్యని చూసిన మాయ కాస్త కంగారు పడుతుంది. ఇక రాజైతే, కళావతి నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి? మొత్తం నిజమంతా తెలిసిపోయిందా అని అనడంతో మొత్తం మొత్తం తెలిసింది, అలాగే ఈ మాయ చేసిన నాటకం కూడా తెలిసింది అని అంటుంటే ఇక రాజైతే, కళావతి ఏం మాట్లాడుతున్నావు? తనేమీ నాటకం ఆడట్లేదు, డాడీయే నాకు జరిగిందంతా చెప్పారు, నువ్వు అనవసరంగా తనని అనుమానించకు అని అంటుంటే ఇక తను కూడా, ఏయ్ ఏంటి తినుడి భార్య, తనని కొంచెం జాగ్రత్తగా మాట్లాడమని చెప్పు, ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే చూస్తూ ఎవరు ఊరుకోరు, అని తను మాట్లాడుతూ ఉంటే ఇక కావ్య తన చీర కొంగిని బిగించి వెంటనే మాయాని పట్టుకుంటుంది. ఇక మాయ అయితే ఏయ్ ఏంటిది మ్యాన్ హ్యాండ్లింగ్, వదులు వదులు అని అంటుంటే నోరు ముయ్యవే, వైజాగ్లో మా మావయ్య గారికి మత్తు మందు కలిపి ఆయన్ని స్పృహ లేకుండా చేసి మీ ఇద్దరి మధ్యలో ఏదో జరిగిందని ఆయన దగ్గర క్రియేట్ చేసి ఆ విషయాన్ని ఇంతటితో మర్చిపోమని చెప్పి కొత్తగా బిడ్డని తీసుకొచ్చి నీకు ఆయనకి బిడ్డ పుట్టాడని నాటకమాడడానికి సిగ్గుగా అనిపించట్లేదు, నువ్వసలు ఆడదానివేనా అని చెప్పి కావ్య ఇక మాయని జుట్టు పట్టుకుని గట్టిగా నిలదీస్తుంది. ఒక్కసారిగా ఆ మాటలు విన్న రాజ్ షాక్ అయిపోతాడు. కళావతి ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే అవునండి అవును, ఈ మాయ ఆడుతున్న నాటకం ఏంటో నాకంతా తెలిసింది. ఎప్పుడైతే మావయ్య గారితో మీరు మాట్లాడుతున్న సీసీ ఫుటేజ్ చూశానో ఆ మరుక్షణమే మొత్తం మొత్తం ఎంక్వైరీ మొదలుపెట్టాను. ఇక అప్పుడే తెలిసింది మావయ్య గారు వైజాగ్ వెళ్ళి ఒక్కరోజు మాత్రమే వైజాగ్లో ఉండవలసి వచ్చింది. ఒక్క రోజులో ఈ అమ్మాయి మావయ్య గారికి దగ్గరయ్యి తరువాత ఒక బిడ్డకి తల్లి అవ్వడం అంటే అది మీరెలా నమ్మారండి? అసలు నిజంగా మీరు చాలా పిచ్చివారు. మావయ్య గారికి కావాలని ఈ అమ్మాయి మత్తు మందు ఇచ్చి మావయ్య గారిని తన వశం చేసుకునేలా చేసింది. ఆ తర్వాత వాళ్ళిద్దరి మధ్యలో ఏమీ జరగకపోయినా సరే జరిగినట్టుగా క్రియేట్ చేసి ఇప్పుడు ఇప్పుడు ఈ బిడ్డని తీసుకొచ్చి మావయ్య గారి బిడ్డ అని పరిచయం చేస్తుంది. ఏయ్ నిజం చెప్తావా, నాలుగు తగిలించమంటావా? ఇదంతా నిజంగా నువ్వే చేసావా? నీ వెనక ఎవరున్నారు చెప్తావా లేదా అని చెప్పి గట్టిగా కావ్య అడగడంతో మేడం దీని వెనక ఎవరు లేరు మేడం, నేను చెప్పేది నిజం మేడం. ఈ బాబు ఈ బాబు నాకు సుభాష్ గారికి కలిసి పుట్టిన బిడ్డే మేడం అని చెప్పి ఇంకా మాయ మాటలు చెప్తుంటే అప్పు అని గట్టిగా పిలుస్తుంది. ఇంతలో అప్పు ఒక వీడియో తీసుకుని అక్కడికైతే వస్తుంది. ఇక ఆ వీడియో రాజ్కి చూపించడంతో ఆ వీడియోలో ఉన్న సన్నివేశం చూసి రాజ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక ఆ మాయ అయితే భయపడుతూ బిడ్డని తీసుకుని అక్కడి నుంచి పారిపోవడానికి దిక్కులు చూస్తుంటుంది. ఇంతలో అప్పు మాయాని వెనక నుంచి పట్టుకుంటుంది. ఇక రాజ్ అయితే ఆ వీడియో చూసి ఏంటిది ఏంటిదంతా అని అడగడంతో అదంతా నిజమండి, కానీ ఇదంతా చేయించింది ఎవరో తెలిస్తే మీరు ఆ మనిషిని చంపేయడానికి కూడా వెనకడరు. మన కుటుంబ గౌరవ మర్యాదల్ని మంట కలపడానికి మన ఇంట్లో వాళ్ళే ఈ మాయతో ఆడిచ్చిన ఒక నాటకం అని చెప్పడంతో ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. ఏయ్ చెప్తావా లేదా, ఎవరు ఎవరిదంతా ఆడిచ్చిన నాటకం చెప్పు, ఈ బిడ్డ ఎవరు అని అంటుంటే సార్ సార్ నన్ను క్షమించండి సార్, చెప్తాను సార్, నిజం చెప్తాను సార్.
ఆ రోజు వర్క్ టెన్షన్లో చాలా హెడేక్గా ఉందని అలాగే కూర్చుని ఉండిపోయారు. అదే అదే చనువుగా తీసుకుని సార్కి జండూ బామ్ రాద్దామని సార్ దగ్గరికి వెళ్ళి సార్ తలకి మసాజ్ చేశాను. అలా చిన్నగా సార్ నిద్రలోకి జారుకున్నారు. ఆ తర్వాత సార్తో కొన్ని కావాలని సెల్ఫీలు దిగాను. ఆ సెల్ఫీలు సార్కి చూపించాను. తరువాత మాటలతో సార్కి డ్రింక్లో మత్తుమందుని కలిపాను. ఆ మత్తుమందుతో సార్ నన్ను దగ్గరికి తీసుకుని హక్ చేసుకున్నారు. ఆ తర్వాత ఏం జరిగింది అన్నది సార్కి కూడా తెలీదు. సార్ నిదానంగా మత్తులోకి జారుకుని ఇక స్పృహ తప్పిపోయారు. సార్ని నిదానంగా మంచం మీద వేసి సార్తో పాటు కావాలని ఆ ఫొటోస్ని దిగాను. దాన్ని చూపించే సార్కి బెదిరించాను. తర్వాత నేను చేసింది తప్పే అనిపించింది. డబ్బు కోసం చివరికి ఇంతకి దిగజారిపోవాలా అని నాకు నాకే తప్పనిపించి సార్కి నిజం చెప్పలేక ఈరోజు జరిగింది ఇక్కడితో మర్చిపోండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాను. కానీ తర్వాత మీ ఇంటి వ్యక్తే నన్ను కలిసి జరిగిందంతా తెలుసుకొని అనాథాశ్రమం నుంచి ఈ బిడ్డని తీసుకొచ్చి కావాలని నాతో ఈ రకంగా నాటకాన్ని ఆడిచ్చారు. పాపం సుభాష్ సార్కి సార్కి అది తెలియక ఆయన చాలా కంగారు పడ్డారు. ఆ తర్వాత జరిగిందంతా మీకు తెలిసిందే అని చెప్పి ఇక మాయా చెప్తుంటే, అంటే మా ఇంట్లో వ్యక్తి అంటే ఎవరు, ఎవరు ఆడి ఆడిచ్చిన నాటకం చెప్తావా లేదా చెప్పు అని అడగడంతో, సార్ ఇప్పుడు ఇప్పుడు నన్నేం చెయ్యరు కదా, నన్నేమనరు కదా, నేను నేను నిజం చెప్తాను అని చెప్పి ఇక తను ఇదంతా ఆడించిన నాటకమని, ఆ నాటకానికి కారణం ఎవరో కాదు రుద్రాణినే అని చెప్పడంతో ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. ఏంటి ఈ నాటకం ఆడిచ్చింది రుద్రాణి అత్త? అసలు అసలు రుద్రాణి అత్త ఎందుకని ఇలా ప్రవర్తించింది అని చెప్పి రాజ్కి ఏమీ అర్థం కాదు. ఇక రాజైతే కోపంగా పక్కకంటూ వెళ్ళిపోతాడు. ఏవండి, ఇప్పుడు మౌనంగా ఉండడం కాదు, నిజాన్ని అందరి ముందు రుజువు చేయాలి, నిజమేంటో అందరికీ తెలిసేలా చేయాలి అని చెప్పి ఇక కావ్య అయితే ఆ మాయని బాబుని తీసుకుని కారులో ఎక్కిస్తుంది. అలాగే రాజ్ని కూడా తీసుకెళ్తుంది. రాజైతే జరిగిందేదో జరిగిపోయింది, ఇక వదిలే కళావతి, ఇంకా వదిలే, ఈ బాబుని ఇంటికి తీసుకొస్తేనే మమ్మీకి ప్రాబ్లం అన్నారు, ఇక ఈ బాబుని ఇంటికి తీసుకొచ్చే అవసరం లేదు కదా, ఇక ఈ విషయాన్ని ఇంతటితో వదిలేద్దాం అని చెప్పి ఇక రాజ్ కావ్యకి చెప్తుంటే, చూడండి ఈ విషయాన్ని ఇంతటితో వదిలేసిన ఇది అందరికీ తెలి తెలియవలసిన విషయం. మీరు తప్పు చేశారని ఇంట్లో అందరూ అనుకుంటున్నారు. అలాగే మావయ్య గారు తప్పు చేశారని ఆయనలో అను ఆయన చాలా కుమిలిపోతున్నారు. ఇది అందరికీ తెలియాల్సిన విషయం అని చెప్పి ఇక కావ్య అయితే మాయని తీసుకుని రాజ్తో ఇంటికి వస్తుంది. ఇక బాబుని ఎత్తుకున్న మాయని చూసి ఒక్కసారిగా రుద్రాణి షాక్ అయిపోతుంది. ఇక రుద్రాణి అయితే అంటే రాజ్ బిడ్డకి తల్లిలా మాయని తీసుకుని వచ్చేసాడనమాట. ఇక నా కథ, నా ప్లాన్ మరింత సులువవుతుందనమాట అని చెప్పి ఇక వెంటనే రుద్రాణి కుర్చీలో నుంచి లేచి అపర్ణతో, వదిన అదిగో నీ కోడలు కాని కోడలు బిడ్డకి తల్లి వచ్చేసింది అని చెప్పడంతో ఒక్కసారిగా అపర్ణ లేచి వెనక్కి తిరిగి చూస్తుంది. అక్కడ మాయ కనిపిస్తుంది. మాయని చూసిన అపర్ణ ఆగు అని గట్టిగా అరవడంతో ఇక మాయ భయపడుతూ అక్కడే వెనక్కి వెనక్కంటూ వెళ్ళి నుంచుంటుంది. ఇక రాజ్తో మాట్లాడుతూ, ఏంటి ఏం చేస్తున్నావు? నీకే ఇంట్లో స్థానం లేదంటే ఆ బిడ్డ తల్లిని కూడా ఇంటికి తీసుకురావడానికి నీకెంత ధైర్యం? మర్చిపోయావా? నువ్వు రేపటితో ఈ కుటుంబాన్ని వదిలి వెళ్ళిపోవాలని చెప్తే ఇప్పుడు ఇప్పుడు కొత్తగా ఆ బిడ్డకి తల్లిని తీసుకొచ్చి ఏం సాధిద్దామనుకుంటున్నావు అని చెప్పి ఇక రాజ్ని నిలదీస్తుంది అపర్ణ అయితే. ఇంతలో సుభాష్ అక్కడికి వచ్చి మాయని, మాయ చేతిలో ఉన్న బిడ్డని చూస్తాడు. ఇక బాధతో తల కిందకి దించుకుంటాడు. అపర్ణ అయితే, ఏంటండి మీరేం మాట్లాడరేంటి? ఇంత దూరం వచ్చిన తర్వాత కూడా మీరిలా మౌనంగా ఉంటే నేనేమనుకోవాలి? కొడుకు మీద మీకే కాదు నాకు కూడా చాలా ప్రేమ ఉంది, కానీ వాడు వాడు చేస్తున్న పనులు చూసారా అని అనడంతో ఇక రుద్రాణి అయితే, ఏంటన్నయ్యా ఒక్క మాట కూడా మాట్లాడవు, ఏదో రాజ్ చేస్తున్న పనిలో నీకు కూడా భాగం ఉన్నట్టు అంతలాగా టెన్షన్ పడుతున్నావు, అసలు ఎందుకలా టెన్షన్ పడుతున్నావు? మాయ నీకు ఇంతకు ముందే తెలుసా? మాయని చూసి అంత షాక్ అయిపోయావు అని చెప్పి కావాలని రుద్రాణి అయితే కల్పించుకొని మాట్లాడుతుంది. ఇంతలో కావ్య, ఓ రుద్రాణి గారు, మావయ్య గారికి మాయ తెలుసో లేదో నాకైతే తెలియదు కానీ మీకు మాత్రం మాయ బాగా తెలుసని నాకు అర్థమవుతుంది అని చెప్పడంతో ఒక్కసారిగా రుద్రాణి కావ్యతో, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, మాయ నాకెందుకు తెలుస్తుంది అని అనడంతో, మరి ఈ అమ్మాయి పేరు మాయా అని మేమెవ్వరం చెప్పకముందే మీరు మాయా పేరుతో మావయ్య గారిని నిలదీస్తున్నారు, మీకింతకు ముందే మాయతో పరిచయం ఉన్నట్టు అని అడగడంతో కాస్త రుద్రాణి కంగారు పడుతుంది. ఇక రుద్రాణి మాటలకి అపర్ణ కూడా, అవును అవును రుద్రాణి, అసలు ఆ అమ్మాయి పేరు మాయా అని ఎవ్వరూ చెప్పకముందే నువ్వెలా చెప్పావు? అసలు ఆ అమ్మాయే మాయా అని నీకెలా తెలుసు?
నువ్వు నువ్వేమన్నా నిజాన్ని దాచిపెడుతున్నావా అని అంటుంటే, అవును, నాకు ఆ మాయ ముందే తెలుసు, నేను నిజాన్ని దాచిపెట్టాను, నన్ను క్షమించండి. ఎన్ని రోజులు రాజ్ తన బిడ్డ అని తీసుకువచ్చిన ఆ పసివాడు రాజ్ బిడ్డ కాదు. ఇంతవరకు ఏ తప్పు చెయ్యనట్టు పెద్దరికంలో నిలబడ్డా అన్నయ్య అన్నయ్య వల్ల పుట్టిన బిడ్డ తను ఆ నిజాన్ని నా దగ్గర చెప్పి చాలా కుమిలిపోయింది. కానీ ఇంటి పరువు ప్రతిష్టల కోసం నిజాన్ని నాలోనే దాచుకున్నాను అని చెప్పి ఇక రుద్రాణి అయితే మరొక కొత్త కథని అల్లుతుంది. ఒక్కసారిగా సుభాష్ తప్పు చేశాడు అన్న నిజం తెలిసి అపర్ణాదేవి అక్కడికక్కడే కుప్ప కూలిపోతుంది. ఇక కావ్య అయితే, అత్తయ్య అత్తయ్య మీరు మీరు ఇదంతా నమ్మారా? నిజంగానే మావయ్య గారు తప్పు చేశారంటే మీరు నమ్ముతున్నారా అని అనడంతో, అంటే మావయ్య గారు ఏ తప్పు చెయ్యలేదని నువ్వు నమ్ముతున్నావా అని కావ్యని అడుగుతుంది. తప్పు చెయ్యలేదని నమ్మడమేంటి అత్తయ్య, మావయ్య గారు ఏ తప్పు చెయ్యలేదు, చెయ్యరు కూడా అని అనడంతో ఇక సుభాష్ అయితే, అమ్మ కావ్య, నా మీద ఉన్న గౌరవంతో నువ్వు నాకు మరీ అంత పెద్ద స్థానాన్ని ఇవ్వద్దు. నేను తప్పు చేశాను, తప్పు చేసి ఆ తప్పుని నా కొడుకు మీద రుద్దేశాను, నాకు నాకు శిక్ష పడాల్సిందే అని చెప్పి సుభాష్ కుమిలిపోతుంటే ఇక రాజైతే, డాడీ మీరే తప్పు చేయలేదు డాడీ, మీరు బాధపడకండి, ఇదంతటికీ కారణం ఇదిగో ఇక్కడ నుంచున్న రుద్రాణి అత్తే. ప్రతి క్షణం ఏదో ఒక విషయంలో గొడవ పడుతూ ఉంటే ఏదో రుద్రాణి అత్త మనస్తత్వం అంతే అని అనుకున్నాను. కానీ ఈ రోజున ఈ కుటుంబ గౌరవ ప్రతిష్టల్ని మంట కలపడానికి ఒక ఆడదాన్ని, ఒక బిడ్డని తీసుకొచ్చి ఈ కుటుంబ గౌరవ మర్యాదల్ని నడి రోడ్డున నిలబెట్టడానికి ప్రయత్నించిన ఈ రుద్రాణి అత్న అత్తని ఏం చేయాలి అని అంటుంటే, రాజ్ ఏం మాట్లాడుతున్నావు? నీ మీ నాన్న తప్పు చేస్తే నన్ను అంటున్నావేంటి? పైగా తన చేతిలో ఉన్న బిడ్డకి మీ నాన్నే తండ్రిని తను గొంతెత్తి చెప్తున్నా సరే మీకెవరికి అర్థం కావట్లేదా అని అంటుంటే ఇక మాయ, చాలు మేడం చాలు, ఇంతవరకు నాతో ఆడిచ్చిన నాటకం చాలు. ఈ బిడ్డ నా బిడ్డ కాదు, ఈ బిడ్డని ఒక అనాథాశ్రమం నుంచి తీసుకొచ్చాను. ఈ బిడ్డని తీసుకురావడానికి కారణం నేను, ఈ నాటకాన్ని ఆడడానికి కారణం ఇదంతా కూడా రుద్రాణి గారే, రుద్రాణి గారు ఆడిస్తున్న నాటకమే ఇదంతా అని మాయ చెప్పిన మాటలకి ఒక్కసారిగా అపర్ణ విపరీతంగా కోపంతో రగిలిపోతుంది. ఇక అపర్ణ తీసుకున్న నిర్ణయంతో రుద్రాణి నడి రోడ్డును నిలబడుతుందా? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్